ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ప్రజెంటు మరి అప్లికేషన్ పూర్తయిన తర్వాత ఇప్పుడైతే వచ్చే మెసేజ్లతో, వచ్చే అప్డేట్లతో చాలామంది ఒక క్లారిటీగా ఉన్నారు. ఇక్కడ చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏదంటే, పక్కన ఎవరు చెప్పినా అది ఏది దయచేసి నమ్మకండి. ఓఎస్లో, బ్యాక్ ఆఫీస్లో, ఎల్సీ లీడర్ల ద్వారా ఏదైతే సమాచారం వస్తుందో అదే ఫైనల్ అని నిర్ధారించుకోండి. అంతేగాని పక్కన ఎవరేం చెప్పినా అవి వాస్తవాలు కాదు. మనకు క్రిస్ జాన్సన్ రూపంలో, రెడ్ రెఫరెన్స్ సార్ రూపంలో, జూలీ మేడం రూపంలో, సుశీ మేడం రూపంలో, ఇంకా జాన్ వైట్ బిల్ మస్ట్ వీడియోల రూపంలో, ఫిల్ శాంటోస్ రూపంలో, ఈ విధంగా అందరూ మనకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నారు. వాటిని తెలుగులో కూడా మార్చి మన వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ అందిస్తూ ఉన్నారు. కాబట్టి అదే ఫైనల్ అని నిర్ధారించుకోండి. మనం ఓఎస్ స్టికాన్ అయ్యి ఉండాలి. ఎప్పుడు ఏ సమాచారం వచ్చినా అదే కంపెనీ నుంచి, యాస్ గారి నుంచి వచ్చిన సరైన సమాచారం అని మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం ఈ వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన మరి సందేశం గురించి తెలుసుకోవాలి. ముఖ్యంగా యాస్ సార్ నుంచి వచ్చిన అధికారిక మెసేజ్ ఆధారంగా సార్ చెప్పడం జరిగింది. మరి Victory With Ash అనే కొత్త దశ గురించి యాస్ గారు మరి ఏమందించారు అనేది మనకు పూర్తి వివరాలతో క్రిస్ జాన్సన్ సార్ అందించారు. అవి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ప్రధాన సందేశం, ఇక్కడ అందరికీ సమాన అవకాశాలు రావాలి, న్యాయంగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. ఇది ఖచ్చితంగా కొత్త ప్రారంభం. మరి క్రిస్ యాస్ సార్ రాసిన మాటలను రెడ్ రెఫర్ నుంచి చదివి అందరికీ వివరంగా చెప్పడం జరిగింది. మరి అందులో మొదటిది, అప్లికేషన్ సమయం ముగిసింది. అంటే ఇక్కడ ప్రాధాన్యత స్థానాల కోసం దరఖాస్తులు ఇప్పుడు పూర్తయ్యాయి. ఇకపై కొత్త దరఖాస్తులు పంపడం సాధ్యం కాదు. కానీ మీరు ఇప్పటికీ తర్వాత ఎవరి రిఫరింగ్ లింక్ ద్వారా అయినా జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ ఈ సర్వే త్రీలో పూర్తి చేయని వారు అనమాట. అంటే మీరు అప్లై చేయకపోయినా కూడా ఆ విక్టరీ విత్ యాస్లో చేరే అవకాశం మీకు కంపెనీ కానీ యాస్ గారు కానీ కల్పిస్తున్నారు. ఇది నిజంగా చాలా మంచి విషయం అని చెప్పచ్చు. తర్వాత కంపెనీ రివ్యూ చేస్తూ ఉంది. కంపెనీ ప్రస్తుతం అందరి అప్లికేషన్లు, రిపోర్ట్లు సమీక్షిస్తూ ఉంది. ఎవరేం ఆన్సర్లు ఇచ్చారు, ఎవరికి ఎంత టీం ఉంది, ఎవరు నెక్స్ట్ ఎంత టీం చేయగలరు, ఎవరికి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎవరు మనం ఇచ్చిన ఆప్షన్లలో మూడు ముఖ్యమైనటి వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఎంచుకున్నారు అన్నట్లు సమీక్షిస్తూ ఉంది. దీని ద్వారా ప్రాధాన్యత స్థానాలు నిర్ణయిస్తారు. అక్కడ వచ్చిన అప్లికేషన్లో మరి అద్భుతంగా మరి ఇచ్చిన దాన్ని బట్టి ఆలోచన చేసి వాటికి ఆ ప్రయారిటీ పొజిషన్స్ అనేటివి కల్పిస్తారు. తర్వాత ఆమోద లేఖలు వచ్చే వారం నుంచి ఎవరైతే ఆమోదం పొందిన ఫౌండర్లు ఉంటారో, సెలెక్ట్ అయిన ఫౌండర్లు ఉంటారో, ఈ వారం నుంచి వారికి ఈమెయిల్ వస్తుంది. మీరు ఓఎస్ నోటిఫికేషన్లు మరి ఈమెయిల్ రెండు చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఓమెయిల్ ఈమెయిల్ అనేటివి వస్తాయి. మరి ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ ఫౌండర్లకు అదేవిధంగా ఓమెయిల్లో కూడా డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. ఆ విధంగా రెండు చెక్ చేస్తూ ఉండండి. యాష్ గారు ఏ ఈమెయిల్ అడ్రస్ నుంచి పంపుతారో ముందే చెప్తారు మనకు, అంతే తప్ప కొన్ని ఇప్పటికే దొంగ పేర్లతో వస్తూ ఉన్నాయి. దయచేసి అవి క్లిక్ చేయకండి. ఇప్పటి వరకు రాలేదని ఆందోళన చెందాల్సిన అవసరం ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత Victory with Ash registration link, ఎవరైతే అంగీకరింపబడతారో వారికి వ్యక్తిగతంగా లింక్ అనేది వస్తుంది. ఆ లింక్ ద్వారా మీరు Victory With Ash అనే దాంతో రిజిస్టర్ అవుతారు. ఈ లింక్ మీకు మాత్రమే, ఇతరులకు ఇవ్వకూడదు, పంపకూడదు. తర్వాత పరిమిత సమయం రిజిస్ట్రేషన్, ఆహ్వాన ఈమెయిల్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ కోసం చిన్న టైం మాత్రమే ఉంటుంది, మ్యాక్సిమం ఒకటి లేదా రెండు రోజులు మాత్రమే. కాబట్టి ఈమెయిల్ వచ్చిన వెంటనే జాగ్రత్తగా కానీ వేగంగా రిజిస్టర్ అవ్వాలి. జాగ్రత్తగా చేయాలి, చాలా ఫాస్ట్గా రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. అది చాలా సింపుల్గా ఉంటుంది, అదేం కష్టం కాదండి. తర్వాత సమాన ప్రారంభం, ఎవరికి ముందస్తు ప్రయోజనం లేదు. ఇక్కడ యాష్ సార్ ఏం చెప్తున్నారంటే ఎవరైనా ముందుగా లింక్ పొందినా కూడా అందరూ ఒకేసారి మొదలు పెడతారు, ఎవరు ముందుగా యాక్టివేట్ చేయలేరు దాన్ని. అందరు చేసేంత వరకు ఉండి ఒకేసారి ఆ లింకులు యాక్టివేట్ అవుతాయి. ఇక్కడ అందరూ ఒకే సమయానికి లైవ్ అవుతారు, ఎవరు ముందుగా రిఫరల్ లింక్ ఉపయోగించలేరు. అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ సమాన అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ అప్లై చేయని వారికి కూడా అవకాశం ఇస్తున్నారు. కొందరు ఒకవేళ అప్లికేషన్ ఫామ్ పంపకపోయినా, సర్వే త్రీ కంప్లీట్ చేయలేకపోయినా తర్వాత కూడా మీరు చేరచ్చు. మీరు ఏ లీడర్ కిందైనా చేరవచ్చు, అది మీ ఎంపిక. మొదట సైన్అప్ చేసిన వ్యక్తి మీ కింద కాకుండా మీరు ఇష్టమైన లీడర్ కింద చేరవచ్చు. అంటే ఇన్ని రోజులు మీరు వేరే లీడర్ కింద ఉంటారు, ఆ లీడర్ ఇప్పటి వరకు మీకు ఎలాంటి రెస్పాండ్ ఇవ్వలేదు, ఎలాంటి సలహాలు ఇవ్వలేదు. మరి అలాంటి వారి కింద మీరు మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ సరౌండింగ్లో ఎవరైతే యాక్టివ్ మెంబర్ ఉన్నారో, ఎవరైతే మీకు సరైన డైరెక్షన్ ఇస్తారని నమ్ముతారో మరి వారి లింకుల ద్వారానే మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. అది మీ ఎంపిక మాత్రమే. అంటే ఎగ్జాంపుల్ మీ స్పాన్సర్ లేదా మీరు నమ్మిన మరొక ఫౌండర్ కింద చేరచ్చు. ఇక్కడ లీడర్ ఏ అవసరం లేదు, మీ స్పాన్సర్ కింద చేరచ్చు, లేదా మీరు నమ్మిన ఇంకొక ఫౌండర్ బాగున్నాడు నాకు అన్నీ చెప్తాడు అనుకుంటే ఆ ఫౌండర్ కింద చేరచ్చు అనమాట. ఇక్కడ సరైన సర్కిల్ అంటే జట్టును నిర్మించాలి. క్రిస్ గారు చెప్పింది మీ బిజినెస్ని సరైన నిజాయితీ గల నేర్చుకునే మనుషులతో మాత్రమే నిర్మించండి అని చెప్తున్నారు. ఇక్కడ మన బిజినెస్ను ఎవరైతే మన మన సరౌండింగ్లో నిజాయితీ ఉన్నాడో, నేర్పించాలని తెలియ తెలియని తెలియజెప్తా ఉన్నాడో అట్లా అలాంటి వాళ్ళని ఎన్నుకొని వాళ్ళతో పాటే నిర్మించండి అంటున్నాడు. ఎవరి కింద చేరాలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఏ ఎలాంటి సహాయం చేయకుండా ఉన్న వాళ్ళ కిందకి చేరితే మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు.
డైలీ మీకు అప్డేట్స్ ఇస్తూ, యాక్టివ్ పెడుతూ, మరి ఒక సరైన క్రమంలో మీకు నేర్పించే వాళ్ళ కిందే చేరండి. అప్పుడు మీ బిజినెస్ అనేది ఖచ్చితంగా మీకు డెవలప్ అవుతుంది, మీరు కూడా ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటారు అని చెప్తా ఉన్నారు. ఈ విధంగా సహాయపడే మార్గనిర్దేశం చేసే లీడర్ని ఎంచుకోండి అంటున్నాడు. ఆ తర్వాత మొదట ట్రైనింగ్, ఆ తర్వాత యాక్టివేషన్. ఇక్కడ విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాత మొదట ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత కొత్త బిజినెస్ ఎలా పనిచేస్తుందో యాష్ గారు టీం మనకు చెప్తారనమాట. ఆ తర్వాత మాత్రమే మన రిఫరల్ లింక్లు యాక్టివేట్ చేయబడతాయి. కాబట్టి మొదట ట్రైనింగ్ అనేది ఇంపార్టెంట్ విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లో. అక్కడ కొత్త బిజినెస్ ఎలా ఉండబోతుంది, ఎలా చేయాలి అని యాష్ గారు ప్లస్ ఇంకా కొంతమంది మంచి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళందరితో మనకు చెప్తారనమాట. ఆ తర్వాతే అవన్నీ మనం తెలుసుకున్న తర్వాతే రిఫరల్ లింకులు అనేటి యాక్టివేట్ చేయబడతాయి. తర్వాత ఉచితంగా చేరే అవకాశం, విక్టరీ విత్ యాష్లోకి రావడం చాలా ఉచితం. ఎవరికి ఎలాంటి ఖర్చు లేకుండా మనం చూడొచ్చు, నేర్చుకోవచ్చు, ఆలోచించుకోవచ్చు. ఇది అద్భుతంగా రిస్క్ ఫ్రీ అనేది అనమాట. అంటే ఎలాంటి కష్టం ఉండదు, ఎలాంటి డిఫికల్ట్ అనేది ఇక్కడ ఉండదన్నమాట. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఒకే సందేశం ఏంటంటే రెడ్ సార్ కానీ, సుషి మేడం కానీ, జూలీ మేడం కానీ, క్రిస్ సార్ కానీ అందరూ ఒక యాస్ మెసేజ్ని అందరికీ పంచుతున్నారు. దీని ఉద్దేశం ఎవరికి అపార్థం కాకుండా స్పష్టం స్పష్టత ఇవ్వడం అన్నమాట. కాబట్టి ఇక్కడ అందరూ ఎల్సీ లీడర్లు ఒకే మెసేజ్ అని మాత్రమే మరి అందిస్తున్నారు మన కోసం. కాబట్టి ఇక్కడ ఎవరు అపార్థం చేసుకోకుండా అందరూ ఒకటే అనే విధంగా ఈ మెసేజ్ అర్థం ఉందన్నమాట. కాబట్టి క్రిస్ సారు ఇంకా చివర్లో మరి ఏం చెప్పారంటే, అందరూ ఓర్పుతో ఉండండి, ఒకరిని ఒకరు ప్రోత్సహించండి, అధికారిక సమాచారం మాత్రమే నమ్మండి, యాష్ ముఫారే సార్ చెప్పిన దశలను అనుసరించండి. త్వరలో కొత్త దశ ప్రారంభమవుతుంది, అందరం కలిసి నేర్చుకుందాం, ఎదుగుదాం. ఈ విధంగా చివరిలో క్రిస్ ప్రపంచ శాంతి గురించి, ప్రత్యేకంగా మధ్యప్రాచ్య శాంతి గురించి, ఆ ఒప్పందం గురించి ప్రస్తావించాడు. అంటే మనందరం ప్రపంచానికి సహాయం చేసే దిశగా ఉండాలి అని ఆయన ఆన్పాసివ్ యొక్క మానవతా దృక్పథాన్ని గుర్తు చేశారనమాట. అది ఫౌండర్స్ దాదాపు మరి ప్రతి విషయం యాష్ గారి నుంచి ఏదైతే మరి చెప్పారో క్రిస్ జాన్సన్ సారు, అదంతా మనకు చాలా క్లియర్గా అందించడం జరిగింది. మరి ఇందులోనే మరి నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుందని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా ఈ వీడియో చూసి మనం తెలుసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అంతవరకు అందరికీ ధన్యవాదాలు ఫౌండర్స్. Thank you.